Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాసరెడ్డి. తెరపైకి 5 కోట్ల వివాదం. ఇది కృష్ణా జిల్లాలో టీడీపీలో పెను ప్రకంపనలు కూడా సృష్టిస్తుందట. అసలు ఏం జరిగింది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విజయవాడ ఎంపీ చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి శ్రీనివాస్, అయితే వీళ్ళ మధ్య వివాదం మరింత ముదురుతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే తిరువూరు ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంపీ కేశినేని చిన్ని 5 కోట్లు డిమాండ్ చేశారని కూడా కొలికపూడి ఆరోపించారు. అంతేకాదు, 2024 ఫిబ్రవరిలో 3 విడతలుగా 60 లక్షలు ఇస్తానని ఆయన తెలిపారు. ఆ తర్వాత చిన్ని పిఏ మోహన్ వచ్చి 50 లక్షలు తీసుకెళ్లారు అని కూడా పేర్కొన్నారు. మిగిలిన 3.5 కోట్ల లావాదేవీలపైన శుక్రవారం వివరిస్తానని కూడా కొలికపూడి పేర్కొన్నారు. నిజం గెలవాలని, నిజమే గెలవాలని కూడా ఆకాంక్షించామని కూడా చెప్పుకొచ్చారు. అయితే కొలికపూడి వ్యాఖ్యలపైన ఎంపీ కేశినేని చిన్ని స్పందించారు. తాము కోవర్టులకు పదవులు ఇచ్చి వ్యక్తిని కాదనేసి కూడా చెప్పుకొచ్చారు. ఏరు ఏ పంచన చేరారో అందరికీ తెలుసన్నారు. తాము డబ్బులకు పదవులకు అమ్ముకునే వ్యక్తిని కాదని కూడా చెప్పుకొచ్చారు. డబ్బులు సంపాదించుకునేందుకు తనకు చాలా వ్యాపారాలు ఉన్నాయని కూడా చిన్ని తెలిపారు. ఎవరు ఎలాంటి వాళ్ళు జిల్లా పార్టీలో తెలుసని కూడా చెప్పుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని అవమానించినటువంటి వారికి టికెట్లు అసలు ఇవ్వమని కూడా చిన్ని స్పష్టం చేశారు. మరి ఈ ఇద్దరి వ్యాఖ్యల పైన నిజ నిర్ధారణ జరగాలంటే దీనిపైన ఏదైనా ఒక విచారణ వేసి దీంట్లో అసలు విషయాలు కూడా బయటికి తేవాలి. లేదా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఇన్వాల్వ్ అయ్యి ఈ వ్యవహారాన్ని సర్దు చెప్పి అక్కడ క్లోజ్ చేస్తారా, లేదా దీనిపైన ఏదైనా విచారణ వేసి ముందుకు వెళ్తారా? ఎందుకంటే ఇది పార్టీని మరింత దిగజార్చే విధంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఏ విధంగా జరుగుతుంది, ఏం జరగబోతుందని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.